మామ నమస్తే, తెలిసా నేను మీ శ్రీకాంత్ మామ. ఇవాళ మన వీడియో వచ్చేసి ఏంటిదంటే మా విలేజ్లో ఆ హనుమాన్ది శోభయాత్ర ఉంది మామ. ఆ శోభయాత్రలో మొత్తం మీకు చూపెడతా మామ. సాములు వేరే లెవెల్ చేస్తారు మా విలేజ్లో ఇవాళ. మా వీడియో అయితే మొత్తం చూడు, మీకు మొత్తం సాములది మా టెంపుల్ దగ్గర ఎట్లుంటుంది, మా విలేజ్లో ఎట్లుంటుంది మొత్తం మీకు చూపెడతా మామ. ఓకేనా, చూద్దాం ఇక వీడియో.
ఓం పారిజాతాద్రిమూలస్థాయ నమః. ఓం సర్వమంత్రస్వరూపవతే నమః.
అయ్యో గిటో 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 గిటో.
ఎన్నో ఇలా పెట్టినా మంచిగా మాట్లాడు, మంచిగా కరెక్ట్ టైమింగ్ కరెక్ట్ టైమింగ్ మీద చేస్తాను ఏదైనా.
చూడు ఆంజనేయ స్వామి.
స్వామి బాలాంజనేయ స్వామి అభిషేకం తెలుసా?
అయిపోయినాయి సార్, ఇంకోసారి ఉంచుకో.
అయిపోయింది.
శ్రీరామ రామ రామ శ్రీరామ రామ రామేతి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే రామ నామ వరాననే. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అదాఢ్యం వాక్పటుత్వం చ స్మరణాత్ భవేత్. దేహః దేవమాతః తస్మా అరణ్యమానవాయస్య క్షయాయ జిన్వద
బ్రైట్నెస్ పెంచాలి, బ్లాక్ అయిపోతుంది. ఓకేనా? ఎప్పుడైనా నేర్చున్నాను తమిళ క్రియేటర్.
సాములు సాములు
కొంచెం బ్రైట్నెస్ తగ్గి బాగా వైట్ అవుతా, వైట్ అవుతా.
ముట్టుకో, నన్ను నన్ను ముట్టుకోరు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై హనుమాన్.
అటు ఇటు చేసి ఇలాగే పట్టుకొస్తున్నారు.
సాములు తొందర పోయండి.
మామ ఇక్కడైతే మనం దేవునికి అభిషేకం చేసిన తర్వాత చందనం ఉయ్యాలి కదా మామ. సో దానికోసం అని చెప్పేసి ఇక్కడ మన స్వాములు ఇక్కడ చందనం రెడీ చేస్తారు. ఈ రెడీ చేసిన తర్వాత మామ దేవునికి అయితే చందనం పోయడం జరుగుతుంది. అది ఎట్లా చూస్తారో కూడా నేను ఒకసారి మీకు చూపెడతా. వీడియో అయితే మామ మొత్తం చూడు మామ. వీడియో నచ్చితే ఇట్లా ఖచ్చితంగా లైక్ చేయి, షేర్ చేయి, సబ్స్క్రైబ్ చేయి మామ, మర్చిపోకు. ఎప్పుడైతే స్వాములు రెడీ చేస్తారో చూద్దాం ఎట్లా చేస్తారు.
డల్ వస్తుంది కదా సార్.
మళ్ళీ ఇలా క్లియర్ వస్తుంది, క్లియర్ వస్తుంది యూట్యూబ్లో. ఎడిట్ చేయనా?
భద్రపాటల రంజన చెప్పు ఒకటి చెప్పు. ఏమో సాయికి బాగా మైకి సాయి మైకి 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 పట్టుకో, మైకి పట్టుకో, పాడు.
రామచంద్ర మహారాజ్ కి జై. బోలో పవన్ హనుమాన్ కి జై. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. జయ జయ రామ జానకి రామ. జయ జయ రామ జానకి రామ. జానకి రామ పావన నామ. పావన నామ పట్టాభిరామ. రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి జై బోలో హనుమాన్ కి. బోలో శ్రీ సీతారామచంద్ర మహారాజ్ కి. స్వామి పూజలు చేద్దామా I Rama I Rama. స్వామి భజనలు చేద్దామా I Rama I Rama. సీతమ్మ తల్లిరా శ్రీరాముడు తండ్రిరా. సీతమ్మ తల్లిరా శ్రీరాముడు తండ్రిరా. పొద్దు పొద్దున్నే లేద్దామా బంతి పూలు తెద్దుమా. పొద్దు పొద్దున్నే లేద్దామా బంతి పూలు తెద్దుమా. బంతి పూల దండ రామయ్య మెడ నిండా. బంతి పూల దండ రామయ్య మెడ నిండా.
పూల దండ రామయ్య మెడ నిండా.
స్వామి పూజలు చేద్దామా I Rama I Rama. స్వామి భజనలు చేద్దామా I Rama I Rama.
నేను పడతానా స్వామి?
సీతమ్మ తల్లిరా శ్రీరాముడు తండ్రిరా.
నేను పడతానా?
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సీతమ్మ తల్లిరా శ్రీరాముడు తండ్రిరా.
సీతమ్మ తల్లిరా శ్రీరాముడు తండ్రిరా.
మధ్యాహ్నం లేద్దామా మల్లె పూలు తెద్దుమా. మధ్యాహ్నం లేద్దామా మల్లె పూలు తెద్దుమా. మల్లె పూల దండ సీతమ్మ మెడ నిండా.
నూనె పెట్టుకుంటే మొత్తం పోతుంది అది. నూనె పెరుగుడు సింధూరానికి నూనె ఇట్లా అనుకోని ఇట్లా అనుకోని మొత్తం పోతుంది.
స్వామి పూజలు చేద్దామా I Rama I Rama. బోలో శ్రీ సీతారామచంద్ర మహారాజ్ కి జై. బోలో పవన్ హనుమాన్ కి.
అటు పెడతాను.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. రమే రామే మనోరమే. సహస్రనామ తత్తుల్యం. రామ నామ వరాననే. శ్రీరామ రామ రామ. శ్రీరామ రామ రామ. కృష్ణ సమేత శ్రీ సీతారామచంద్ర స్వామికి. శ్రీరామ రామ రామేతి. శ్రీరామ రామ రామేతి. రమే రామే మనోరమే. రమే రామే మనోరమే. సహస్రనామ తత్తుల్యం. సహస్రనామ తత్తుల్యం. రామ నామ వరాననే. రామ నామ వరాననే. శ్రీరామ రామ రామ. శ్రీరామ రామ రామ. శ్రీరామ రామ రామేతి. శ్రీరామ రామ రామేతి. రమే రామే మనోరమే. రమే రామే మనోరమే. సహస్రనామ తత్తుల్యం. రామ నామ వరాననే. శ్రీరామ రామ రామ. శ్రీరామ రామ రామ. శ్రీరామ రామ రామేతి. శ్రీరామ రామ రామేతి. రమే రామే మనోరమే. సహస్రనామ తత్తుల్యం. రామ నామ వరాననే. శ్రీరామ రామ రామ.
ఓం మారుతాత్మజాయ నమః. ఓం తత్వజ్ఞానప్రదాయాయ నమః. ఓం సీతాదేవి ముద్రాప్రదాయకాయ నమః.
నమస్తే, జై శ్రీరామ్.
D J Pawan Kumar from Delhi and D J Ramu from Pothana Colony.
పోవా?